ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు ఇవి? 1,10,000. యా ఊరునా మంది? గుత్తి దగ్గర పల్లె. ఏ ఊరు? గుత్తనంతపురం. ఎంత కడుతున్నారు? 90కి అయితే అడుగుతామంట ఫ్రెండ్స్. ఆయన 95కి అయితే ఇస్తాడంట. ఏ పెద్ద, ఏం చెప్పినావు? 1,05,000. పళ్ళు? రెండు ఆరు పళ్ళే. బాగోతాయి పనికి? ఎంత కడుతున్నారు? 80కి. ఎంతకైతే ఇవ్వాలని? 90కి అయితే ఇస్తావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి పాటగా ఉన్న దేశపెద్దులు. ఏం చెప్పినావు పెద్దనా? 1,20,000. యా ఊరు మంది? తుమ్చర్ల. ఎంత కడుతున్నారు? లక్ష కడుతున్నారా? 1,20,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఆయన. లక్ష కడుతున్నారంట. యా నెంబర్ చెప్పు పెద్ద అనేది.
88.
88.
97.
97.
35.
85.
35.
35.
495.
ఫస్ట్ నుంచి చెప్పిన. 88.
97.
97.
35.
35.
49.
49.
52.
52. బాగా పనికి?
పని బాగుంది.
ఎట్లా, రైతు వ్యాపారమా? రైతు. ఎంత కొన్నావునా? 63? ఎన్ని పళ్ళుతుంది? పాల పళ్ళు. దాని దగ్గర ఏం చెప్పినారు రేటు వాళ్ళు? 72 చెప్పింటే నువ్వు 63గా? పాల పళ్ళుతుంది. కాడి మరిందే? మరగలే. యా ఊరు మంది? పామిడి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దీనికైతే 63,000 పెట్టి కొన్నాడంట ఆయన పామిడి. ఇసుక బండ్లకా ఎట్లా అట్లా ఇది? రైతుకు. రాయికి మేపుతావా? రాయికి మేపుతావా? సేద్యానికి.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవి ఎంత అమ్ముడు పోయినాయో తెలియదు కానీ ఇక్కడ కట్టేసినారు. ఇక్కడ ఎవరు లేరు వాళ్ళ వాళ్ళు. మంచి హుషారైన మంచి వన్నెగల దేశపుఎద్దులు, కాళ్ళు కానీ బాగున్నాయి. రెండు ఒక్కటే నమాను. ఏం చెప్పినావునా? 1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు నాలుగు పళ్ళే. కాయలతో ఉన్నాయా? ఏం జరుగుతుందన్నా బేరం? 85, 86గా. నెంబర్ ఎప్పుడు ఇది? 9573634893. బాగుతాయి మనకి. ఏం చెప్పినావునా? 60.
సూర్మాకు పెట్టేశాడా?
నువ్వు యా ఊరు మంది? కంబూరు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. దూళ్ళే ఇంకా. గోవిందవాడ. నాలుగు పళ్ళు, ఆరు పళ్ళతో ఉన్నాయా? నాలుగు పళ్ళు, ఆరు. ఇది నాలుగు పళ్ళనా? ఇది నాలుగు పళ్ళు, ఇది శివపక్కనే ఆరు పళ్ళు. 1,20,000 కొన్నావా? రేట్ ఏం చెప్పినారు ఇవి?
1.40 చెప్పాను.
1,40,000 చెప్పింటే 1,20,000 కొన్నావు. సైజు బాగున్నాయిలే. ఎంత కొన్నావు?
ముందర.
మంచి పాయనే. 75 కొన్నారా? బాగున్నాడు. ఏం చెప్పినావు?
1.20 చెప్తానన్నా.
1,20,000. పళ్ళు? రెండు ఆరు పళ్ళేనా? అంతే, అంతేలే.
ఏం చెప్పినావునా? 1,55,000. పళ్ళైనాయా? కడమలుపులు. యా ఊరు మంది? గోరంట్ల. ఎంత కడుతున్నారు? 1,25,000 కడుతున్నారు. మరి ఎంతకైతే ఇవ్వాలని?
30 అయితే ఇస్తామని ఉన్నాం.
30కి అయితే ఇస్తావు. బాగోతాయి పనికి?
పనికి గినికి నమ్మకం.
నెంబర్ చెప్పినా ఇది?
7288
7288096652.
66 52.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎద్దులు ఉన్నాయి. మంచి హుషారైన దేశపెద్దులు. ఎవరికైనా కాల్చింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
1.25.
1,25,000. ఎవరు మంది? గోరంట్ల. ఏం జరుగుతుందా బేరం?
ఏం జరుగుతుంది?
ఏం జరగలేదా? ఎట్లా రేట్ డౌన్ అంటావా? ఏం చెప్పినావునా?
1.5 చెప్పిన.
1,50,000. ఏనా?
ఈ పని బాగా అప్రా చెరువు అని పెట్టి.
ఏ ఊరు మంది?
అప్రా చెరువు.
ఆప్రా చెరువు. ఎక్కడది? బత్తలపల్లి దగ్గర. ఎటు తిప్పు బండి. ఎద్దులు.
మనమే చెప్పుదాం కాడి.
నెంబర్ చెప్పు నీది.
నంబర్ చెప్పు, దగ్గరికి పోయి అడుగు. నంబర్ చెప్పు, చెప్పు బాలరెడ్డి.
చెప్పు ఎవరి దగ్గర? 9989199186. బావతాయా పనికినా? బావతాయా? ఏం జరుగుతుంది బేరం? ఎంత కడుతున్నారు? నువ్వు 1.5 చెప్పినావు కరెక్టే, అడిగేది ఎంత కడుతున్నారు అంటే 1,35,000కి అట్లా అడుగుతున్నారు. నువ్వు ఎంతకి వెళ్ళినా? 40కి ఇస్తావా? 40 పైన.
చెప్పదే.
1,05,000కి అమ్మారా? బండి కడుతున్నారా?
అది అవుతుంది.
ఎంత అమ్ముతున్నా? ఎంత అమ్ముతుంది?
60.
అవతలే ఇది?
ఇది 75 చెప్తాను.
75 చెప్తున్నావు. ఇది అవతల 60,000కి అమ్మినావా?
1.20 కొన్నాము జత.
60,000కి అయితే అమ్మినారంట ఫ్రెండ్స్. ఇది ఒకదాన్ని.
కురుపక్క ఒకటి పాల్తూరులో కొన్నాము. పాల్తూరులో.
పాల్తూరులో బళ్ళారి కల కదా అది, ఉరవకొండ దాటినాక.
68. బాగున్నా, బాగున్నావా?
బాగున్నా.
ఏం చెప్పినావు?
లేదన్నా, చూస్తాన్నా.
చూస్తున్నావా? అమ్ముతావా ఇంత ముందు?
అమ్మేత్తు, ఒకటి అమ్మేత్తు.
ఎంత, ఏం చెప్పినాడు?
1.60 చెప్పినా.
1,60,000 చెప్తున్నాడు. నువ్వెంత కడది?
ఇంకా ఏం అడగలే అన్న, చూస్తాను.
అడగలేదా?
పెద్దవి.
ఆహా. ఈ పెద్ద?
తీసుకుంటావా?
లేదు.
ఏం మొన్న వారం రాలే?
మొన్న వారం అక్కడ బాయికండ గంగమ్మ ఏంటి. మన సబ్స్క్రైబరే భాష. వీటిని చూస్తాను, 1,60,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఏ పెద్ద, ఎంత కడుతున్నారు? 40కా? ఏం చెప్పినావునా? 1,30,000. పళ్ళు? కడపళ్ళు. నెంబర్ చెప్పండి ఇది.
96.
96.
18.
18.
28.
28.
55.
55.
36.
36. బాగుతాయి పనికి?
మళ్ళీ.
లక్ష ఎనభైయా? 1,80,000 అయితే చెప్పినాడు ఫ్రెండ్స్. ఇవి అనంతపురం సంతలోనే ఈ వారం టాప్ రేట్ ఎద్దులు. యా ఊరు మనది? గోరంట్ల. ఏమైనా జరుగుతుందా బేరం? 50, 50 లోపల అడుగుతున్నారు. మరి ఎంత కేజీలన్నా? 60, 65కి అయితే ఇస్తావు. నెంబర్ ఏమన్నా ఇది? ఫోన్ నెంబర్ చెప్పు. 98 49 33 98 22. బాగుందా పనికి? ఏం చెప్పినావునా? 1,80,000.
మీ ఛానల్ పేరు ఏం?
నా ఛానల్ పేరు Dhana Agriculture.
చూస్తాం.
ఆదివారం ఇప్పటి నుంచి పెడతాం, కంటిన్యూగా వస్తుంటాయి. చెప్పు రేటు అంత, 1,80,000-ఆ?
కొనేవాళ్ళు అంటే చెప్తా, దానికి ఏముంది?
ఎట్లా కొంటారు నువ్వు అంత రేటు చెప్తే? బాగుతాయి పనికి? యా ఊరునా మనది? బూచేపల్లి.
ఏం చెప్పినావునా? 1,50,000. 1,55,000 అనేది 9676268337. 1,55,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. 1,30,000 కడుతున్నారంట. ఎవరైనా కావాల్సిన వాళ్ళతో ఫోన్ చేయండి. ఏం చెప్పినావునా?
1.30.
1,30,000. ఏమైనా అడుగుతున్నారా?
పెడతా.
ఎంత కడుతున్నారా? 10 కడుతున్నారా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మైలోనే ఎద్దులు మంచిగా బాగున్నాయి. మేపుకునేవంటే ఇంకా సతవలు వస్తాయి ఇవి. లావు ఎద్దులు కాబట్టి పనికైతే అన్ని విధాల వ్యవసాయ పనులకు గ్యారంటీ ఇవి. నెంబర్ ఏమన్నా ఇది? 951519 02 05.
0205. 05.
బాగుతాయి పనికి?
వాళ్ళు బాడిగ మిగులుతుంది, బాడిగ ఎక్కువ అంటే ఏం చేయాల?
ఏనా బాగున్నావా? ఏం చెప్పినావు అన్నది? 1,65,000. ఎంత కడుతున్నారా? 30 కడుతున్నారా? ఎంతకైతే ఇలాని? 30 పైన అయితే ఇస్తావు. ఎవరన్నా మంది? గోరంట్ల, బూచేపల్లె, బాగేపల్లె, ఆ? కాజాపురం. నెంబర్ ఏమన్నా? 8790634209. బాగుతాయి పనికి? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. 1,60,000 అయితే చెప్తున్నాడు ఆయన. పెద్ద సైజు దేశపెద్దులు.
మంచి సొమ్ములు.
ఆ? నేత ఎద్దులు కదా. 1,10,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. రెండు ఆరు బళ్ళతో ఉన్నాయి. ఏం కట్టేచ్చు, అమ్మేచ్చు? Dhana Agriculture. Agriculture. ఉన్నాయి. ఎంత కడుతున్నారు నాది?
ఏం చెప్పినావునా?
1.25 చెప్తున్నా.
1,25,000.
పని మీద గ్యారంటీ.
పని ఉందా గ్యారంటీ? పాత ఎద్దులు కదా, వయసు ఎద్దులు మాట చెప్తావు రేటు.
పాత పని పని కావాల.
ముసలోడు ఎంత పని చేస్తే వయసు రేట్ వస్తుందా?
వస్తుంది, పని కావాలి కదా.
కనుక్కోవచ్చు ఎద్దులు చూస్తాను.
ఉదయం 75 చెప్తే పక్కన వేసినారు. మళ్ళీ వాళ్ళు చెప్తాను నేను.
ఎవరు మంది? బాగేపల్లి. నెంబర్ ఏమనేది?
93
9398842 198.
198.
ఎంత కడుతున్నారు?
1,55 కడతా.
5 కడుతున్నారు. నువ్వు ఎంతకి వెళ్ళని?
10 తీద్దామని.
10కి ఎత్తిస్తావు. ఏం చెప్పినావు పెద్ద అనేవి?
160.
1,60,000. పల్లెనయా? మన సైడ్ ఫోటో వాళ్ళు సరిగ్గా వాళ్ళే అట్లుండు. ఏమైనా జరుగుతుందా బేరం?
జరుగుతుంది.
ఎంత కడుతున్నారు పెద్దనా?
30 కడతాను.
30కి. ఎంతకైతే వెళ్ళని?
40 అయితే.
40 అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ లేదా? లేదా? ఉంటుందా పెద్ద చెప్పలే. పట్టుకో తీద్దాం. ఏ 75? యా పక్క పోతుంది? ఎడం పక్క పోతుంది. అవునా, బండి కట్టిండ్రు కదా. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దీన్ని 75,000 చెప్తున్నారు. దీని జతలో అయితే 60,000కి అయితే అమ్మేసాను. ఆ వీడియో ఇది బండి పోయి వీడియో మన ఛానల్లో అయితే ఉంటుంది ఫస్ట్లోనే. నెంబర్ ఏమన్నా?
9866.
9866 135 207.
135. 207.
ఎవరన్నా మంది?
తమ్మాపురం, బత్తలపల్లి దగ్గర.
బత్తలపల్లి దగ్గర తమ్మాపురం. మళ్ళీ ఫైనల్గా ఎంతగా తెస్తావు?
ఫైనల్గా 72.
72, 70కి.
70కి.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎద్దుంది. మంచి హుషారైన దేశపెద్దు, మేడబలంగానే బాగుంది. ఎవరికైనా కావాల్సింటే అన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఓకే, thanks అన్న.
ఎంత కొన్నా? 1,30,000కి. ఏం చెప్పినారు రేటు ఇవి? 1,50,000 చెప్పింటే 1,30,000 కొన్నావా? యా ఊరు మంది? చిత్తరసేడు, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, చిత్తరసేడు. 1,30,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఏం చెప్పినా? లక్ష? 1,65,000. అట్టే పట్టుకో. ఏంటి దానికి పెడతావు? యా ఊరు మంది? గోరంట్ల. ఎంత కడుతున్నారు?
40 లోపల, 40.
40 లోపల. ఎంతకైతే ఇలా?
50 అయితే అమ్ముదాం అనుకోండి.
50 అయితే చెప్తావు. నెంబర్ ఏమన్నా? నెంబర్, నీ నెంబర్ చెప్పుకుంటే ఎట్లా నువ్వు? బాగున్నా పెద్దయ్య?
చెప్పు, బాగున్నా.
ఏం చెప్పినావు?
35 చెప్తాను.
1,35,000. పళ్ళు?
కళ్ళ మలుపులు.
కడమలుపులు. ఆ? మలుతున్నాయి. నెంబర్ చెప్పు.
ఇంటికాడికి పంపించాను, నంబర్ చెప్పు కాదు.
ఇంటికాడికి పంపించా నేను వచ్చి, మా నాయన వచ్చి పట్టిపోయినా ఎద్దులు.
ఇది.
యాది రంగప్ప? ఇది 90591 51859. ఎవరికైనా కావాల్సింటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. రంగప్ప. బాగుతాయి పనికి?
బాగుపోతాయి. 20 అయితే ఇచ్చేసేదే.
20కి అయితే ఇస్తావు.
33.
7338376885. ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ ఎద్దులు కావాల్సిన వాళ్ళు. 1,60,000 అయితే చెప్తున్నారు, 40కి అడుగుతున్నారంట. మరి ఎంతకైతే ఇస్తావు నువ్వు? 45 అయితే ఇస్తావు. ఇదే ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం సంత. మరి ఈ వారం మళ్ళీ కలుసుకుంటాం. అలాగే ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి.